Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వరుసగా సినిమాలలో నటిస్తున్న JrNTR కథ అద్భుతంగా ఉంటే గెస్ట్ రోల్స్లో నటించడానికి సైతం గ్రీన్ సిగ్నల్ ఇస్తారని ఇండస్ట్రీలో టాక్ ఉంది. వార్ టూ సినిమాలో తారక్ అరగంట నిడివి ఉన్న పాత్రలో ఏజెంట్గా కనిపించనున్నారని తెలుస్తోంది. అయితే ఎన్టీఆర్, రిషబ్ శెట్టి తాజాగా కలిసిన నేపథ్యంలో ఒక వార్త నెట్టింట చక్కెర్లు కొడుతోంది. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కాంతారా టూ సినిమాలో తారక్ గెస్ట్ రోల్ చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది. కాంతారా టూ సినిమాలో JrNTR అతిథి పాత్రలో నటించినా ఈ సినిమాపై అంచనాలు ఇంతకీ మరింత పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాంతారా టూ సినిమా అత్యంత భారీ బడ్జెట్తో ఎన్నో ప్రత్యేక అంశాలతో తెరకెక్కుతుండడం గమనార్హం. కాంతారా పదహారు కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కి నాలుగు వందల కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్లను సొంతం చేసుకుంది. కాంతారా టూ సినిమా కోసం నిర్మాతలు భారీ బడ్జెట్ను కేటాయించారని సమాచారం అందుతోంది. Kantara two movie release date గురించి స్పష్టత రావాల్సి ఉంది. ఏదైనా పండుగ సమయంలో ఈ సినిమాను రిలీజ్ చేస్తే బాగుంటుందని ఈ సినిమా అభిమానులు కమెంట్ చేస్తున్నారు. కాంతారా టూ సినిమాలో JrNTR నటిస్తున్నారో లేదో అధికారికంగా క్లారిటీ రావాల్సి ఉంది. హోంబలే ఫిలిమ్స్ నిర్మాతలు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. కాంతారా టూ సినిమాలో ఆసక్తికర ట్విస్టులు ఉంటాయని తెలుస్తోంది. రిషబ్ శెట్టి ఈ సినిమాతో కెరీర్ పరంగా మరింత ఎదగాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కాంతారా టూ పాటల విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కామెంట్లు చేస్తున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ స్పందిస్తే తన సినిమాలకు సంబంధించిన కన్ఫ్యూజన్ దూరమవుతుందని చెప్పవచ్చు.